లీలావతితో ఆనంద ఇలా చెప్తూ ఉంటుంది, అయ్యో ఇప్పుడు ఇవన్నీ ఎవరు కడుగుతారక్క, ఈ గిన్నెలన్నీ కడగాలి అంటే మన వల్ల కాదు కదా, మరి ఇంకెవరు చేస్తారు అని అంటే అనన్యని పిలవనా అని అంటూ ఆనందతో అంటే ఆనంద నువ్వు చెప్తే వింటుందా అక్క అని అంటే ఆ వింటుంది, అనన్య అలా కనిపిస్తుంది కానీ దానికి నేనంటే పిచ్చి ప్రేమ, అది చూడు వెన్న పూసలాగా కరిగిపోతుంది, దాని మాటలైతే అలా కఠినంగా ఉంటాయి కానీ మనసు వెన్న అని అంటే సరే అక్క పిలువు ఆ పూసని అని అంటూ ఆనంద అంటుంది. అప్పుడే పిలుస్తూ ఉంటుంది లీలావతి, అనన్య అనన్య అని చెప్పి పిలుస్తూ ఉండటంతో అనన్య నిద్ర మత్తులో నుంచి లేచి వస్తుంది. వచ్చేస్తూ ఇంకా అలా చూస్తూ ఉంటుంది. ఏంటి ఈ సమయంలో వీళ్ళు ఇక్కడే ఉన్నారు అని అనుకుంటూ మత్తుగా ఇలా వచ్చేస్తూ ఉంటుంది. వచ్చి ఏంటత్తయ్య గారు ఎందుకు పిలిచారు అని అంటే అయ్యో రేపు పని మనిషి రాదంటమ్మా, అందుకనే చూడు గిన్నెలన్నీ ఎలా ఉన్నాయో అవన్నీ కడిగేస్తే సరిపోతుంది కదా, అందుకనే నేను పిలుద్దామని వచ్చాను, నాకేమో కుదరదు, ఇంకా ఆనంద కూడా కడగకూడదు, అందుకే నేను పిలిచానమ్మా అని చెప్పటంతో ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటత్తయ్య ఇప్పుడు ఇవన్నీ నేను కడగాలా అని అంటూ ఉంటే అవునమ్మా నువ్వే కడగాలి అని చెప్పటంతో సరే అయితే కడుగుతానులే అని అంటుంది. అలా అనేసి ఇంకా బాధపడుతూ అలా చూస్తూ ఉంటుంది. ఆనంద అంటుంది, ఏంటన్నన్య కడుగుతావా లేదా, నీకు ఇబ్బంది అయితే వదిలే మేము కడుక్కుంటాం అని అంటంతో అప్పుడు లీలావతి అంటుంది, లేదు లేదు మనం పెద్దవాళ్ళని అలా అనన్య చేయనివ్వదు, అనన్యకి చాలా మర్యాద రెస్పెక్ట్ ఉంటుంది ఆనంద, నీకు తెలియదు అని అంటూ లీలావతి అంటుంది. ఓ అవునా అక్క, అయితే అనన్య చేసేస్తుందా మరి అంటే ఖచ్చితంగా చేస్తుంది, నా కోడలు ఎలా చేస్తుందో చూడు చకచకా చేసేస్తుంది అని అంటంతో ఏ అనన్య చెయ్యవా అని అంటూ లీలావతి అడిగితే చేస్తానత్తయ్య చేస్తాను, ఎందుకు చేయను అని అంటుంది. సరే అని చెప్పేసి వెళ్ళమ్మా కడుగు అని అంటంతో సరే అని చెప్పేసి అవి కడగటానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది అనన్య. ఇంకా ఒక్కొక్క ప్లేట్ తీసుకొని ఇలా చిరాకు పడుతూ అలా చేస్తూ ఉంటుంది. తను అలా కడుగుతూ ఉండటంతో ఇంకా వీళ్ళు అలాగే నిలబడి చూస్తూ ఉంటారు. ఆనంద నవ్వుతూ ఉంటుంది, హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. వెంటనే ఇంకా అనన్య అన్ని గిన్నెలు కడిగేస్తుంది. తనకి నీరసంగా అనిపించేస్తుంది. అక్క ఆ పైన కూడా గిన్నెలు ఉన్నాయి కదా అవన్నీ తీసుకురాపో అని అంటూ ఆనంద చెప్పటంతో లీలావతి అవును కదా అక్కడ ఇక్కడ ఇంకా చాలా గిన్నెలు ఉన్నాయి అనేసి తను కడిగే కొద్దీ తీసుకొచ్చి సింక్లో వేసేస్తూ ఉంటారు. అవన్నీ చూసి ఒక్కసారిగా అనన్యకి మైండ్ పోతుంది. ఇంకా కడగలేక చచ్చిపోతుంది. కడిగి కడిగి అలసిపోయి వచ్చి చైర్లో నీరసంగా కూర్చుంటుంది. ఇక అప్పుడే అయ్యో అనన్య అలసిపోయావమ్మా అంటే ఆ లేదత్తయ్య పర్వాలేదు అని అంటూ చెప్తుంది. చెప్పేసరికి అయ్యో ఇప్పుడు అలసిపోయావా అంటావేంటి ఆనందా, ఏం లేదు చూడు ఇప్పుడు తడిగుడ్డ పెట్టమన్నా ఇల్లంతా తడిగుడ్డ పెట్టేస్తుంది అని అంటూ చెప్తుంది లీలావతి. ఇంకా అప్పుడే అనన్య షాక్ అయిపోతుంది. ఆనంద అంటుంది, వద్దులేక తనని ఇంకా ఇబ్బంది పెట్టడం ఎందుకు, రేపు ఉదయానికి తను అంత సర్దుకుంటుందిలే, రేపు ఉదయమే ఇదంతా క్లీన్ చేస్తుంది అని అంటూ ఆనంద చెప్తుంది. సరేలే నేను పడుకుంటా అని లీలావతి వెళ్ళిపోతుంది. మిగతా ఇంకా తను కూడా ఆలోచిస్తూ ఇక వెంటనే అదంతా క్లీన్ చేస్తూ ఉంటుంది.
అక్కడ నుంచి వెళ్ళిపోతుంది ఇరిటేషన్గా క్లీన్ చేసేసి అనన్య కూడా. ఇక అనన్య వెళ్ళిపోదామని అనుకునేసరికి ఆనంద వచ్చేస్తుంది. వచ్చి అనన్య అని వెళ్ళిపోతున్న అనన్యని పిలిస్తే అనన్య ఆగిపోతుంది. ఏంటి ఎలా ఉంది ట్విస్ట్, పని మనిషి రాకపోవటం, నీ చేత ఇప్పుడే గిన్నెలు కడిగించటం, దూల తీరిపోయిందిలే అని అంటూ ఆనంద అనేసరికి అనన్య షాకింగ్గా చూస్తుంది. ఇక అప్పుడే ఏంటి ఇలా అంటుంది అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు ఇలా అంటుంది ఆనంద, నా కూతురు చేత నువ్వు ఇలా ప్లాన్ చేసావు కదా, నా కూతుర్ని చెడగొట్టాలని నువ్వు ఇలా చేస్తే నేను నీకు ఎలా ఇచ్చానో చూసావా, దెబ్బకి దెబ్బ అంటారు దీన్ని అని అంటూ ఆనంద అనేస్తుంది. ఇక లీలావతి అలాగే చూ అనన్య అలాగే చూస్తూ షాక్ అయిపోతుంది. నా కూతురు విషయంలో నా విషయంలో జోక్యం చేసుకుంటే ఎలా ఉంటుందో నీకు శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నా, అనవసరంగా మళ్ళీ ఎక్కువ చేయకుండా మూసుకొని నేను చెప్పినట్టు విను, ఇంట్లో సరిగ్గా ఉండు అంతే అని ఆనంద వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడే అనన్య సీరియస్గా గదిలోకి వచ్చేసి నా చేత కావాలని తన కూతుర్ని ఇలా పంపించానని ఇంత టార్చర్ పెడుతుందా, దీని సంగతి నేను చెప్తాను అనేసి కోపంగా చూస్తూ ఇంకా సీరియస్గా ఇలా అనుకుంటూ ఉంటుంది. నన్నే ఇంత బాధ పెడతావా, నీ పని చెప్తాను అనేసి ఇంకా నిన్ను నీ కోడల్ని అందరినీ టార్గెట్ చేస్తాను నేను అనేసి ఫస్ట్ శరణ్య, తర్వాత లీలావతి, ఆ తర్వాత ఆనంద, నలుగురు పేర్లు రాసి ఒక్కొక్కరిగా మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తాను అని అంటూ చెప్తూ సీరియస్గా మిమ్మల్ని అందరినీ టార్చర్ పెడతాను అని అనన్య ఆలోచిస్తూ అలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఆ తర్వాత ఇంకా శరణ్య అలా వచ్చేస్తుంది బయటికి. ఇక అప్పుడే శరణ్యని చూసి పని మనిషి ఎక్కడికి వెళ్తున్నారమ్మా అంటే, నిన్న చెప్పావు కదా రాములమ్మ దగ్గరికి వెళ్తున్నాను ఆ మందు కోసం అని అంటూ శరణ్య అంటే, వెళ్ళమ్మా అంతా మంచి జరుగుతుంది అని అంటూ చెప్తుంది జ్యోతి. అప్పుడు ఇలా అంటుంది శరణ్య, నన్ను ఎవరైనా అడిగితే గుడికి వెళ్ళానని చెప్పు అంటంతో సరే అలాగే చెప్తాను అని చెప్పడంతో సరే అని చెప్పేసి తను అలా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా శరణ్య వెళ్తూ ఉంటే ఇంకా లీలావతి చూస్తుంది. శరణ్య టెన్షన్ పడుతూ వెళ్ళటం లీలావతి చూసి ఇలా అంటుంది, జ్యోతి తను ఎక్కడికి వెళ్తుంది శరణ్య అని అడిగితే గుడికి వెళ్తుందమ్మా అంటే, అదేంటి ఒంటరిగా వెళ్తుంది అని అడిగితే ఏమో అమ్మా నాకు తెలియదు అని అంటూ చెప్పేసి పని మనిషి వెళ్ళిపోతుంది. ఇంకా శరణ్య వెళ్ళటం చూసి లీలావతి అనుమానంతో దర్శన్ దగ్గరికి వెళ్తుంది. దర్శన్ నువ్వేంటి ఇక్కడ కూర్చున్నావు, శరణ్య గుడికి వెళ్తుంది, నువ్వు కూడా తనతో పాటు వెళ్ళాలి కదా అని అంటూ లీలావతి అడిగితే, అవునా తను వెళ్ళిందా నాకు తెలియదు అంటే, అదేంటి నీకు చెప్పాలి కదా, నీకు చెప్పకుండా అలా ఎలా వెళ్తుంది, ఒంటరిగా ఎలా వెళ్తుంది, నువ్వు కూడా తోడుగా వెళ్ళాలి కదా అని అంటే, ఇంకా నాతో చెప్పాల్సిన అవసరం ఏముంది, తన ఇష్టం అని అంటూ దర్శన్ అంటే, అదేంటి దర్శన్ అలా అంటావు, తను నువ్వు ఇద్దరు సంతోషంగా ఉన్నారా లేదా అని అడిగితే, అలా ఏం లేదు పెద్దమ్మ బాగానే ఉన్నాం అంటే, మరి అలా ఎందుకన్నావు అంటే, అదేదో అనుకోకుండా అన్నానులే, ఈసారి ఇద్దరం కలిసి వెళ్తాం అని అంటూ దర్శన్ చెప్తే సరేనంటుంది లీలావతి. అనుమానంగా బయటికి వచ్చేస్తుంది. ఆ తర్వాత ఇంకా తను బయటికి వచ్చేస్తుంది. లహరి బయట బ్యూటీ పార్లర్ దగ్గరికి వెళ్తుంది. అప్పుడే తన ఫ్రెండ్ చూస్తాడు. ఇక చూసి ఇలా అనుకుంటాడు, ఓ బ్యూటీ పార్లర్కి వచ్చిందా, నీ సంగతి చెప్తానుండు అనేసి తన స్కూటీలో గాలంతా తీసేస్తాడు. గాలి తీసేసి అలా అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇక మళ్ళీ వెళ్ళి ఏం తెలియనట్టు కారులో కూర్చుంటాడు. లహరి బయటికి వస్తుంది. వచ్చేసి స్కూటీ దగ్గరికి వచ్చి అలా చూసేసరికి దాంట్లో గాలంతా పోయి ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా ఆలోచిస్తూ ఉంటాడు.
వెంటనే అక్కడికి వచ్చేస్తాడు. లహరి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే హాయ్ హాయ్ లహరి అని చెప్పి దగ్గరికి వస్తాడు. మీరా మీరేంటి ఇక్కడ అంటే ఇంకా మీరేంటి ఇక్కడ అంటే నేను బ్యూటీ పార్లర్కి వచ్చాను, నా స్కూటీ టైర్లో గాలిపోయింది అంటే ఓ అవునా, నేను మాత్రం నీ దగ్గరికే వచ్చాను అంటే నా దగ్గరకా అని లహరి అంటే అది అంటే నేను ఇలా వెళ్తున్నాను, నేను చూసి నీ దగ్గరికి వచ్చాను అని చెప్తున్నా అని అంటే సరే నేను డ్రాప్ చేస్తారా నిన్ను అంటే మరి నా స్కూటీ అంటే వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేసి ఇలా స్కూటీ ఉంది తీసుకురమ్మని చెప్తాడు. నేను ప్రాబ్లమ్ సాల్వ్ చేశాను కదా నాతో పాటు రండి అని అంటూ తీసుకెళ్తాడు. ఒక కూల్ జ్యూస్ షాప్కి తీసుకెళ్ళి జ్యూస్లో ఇంకా టాబ్లెట్ కలిపిచ్చేస్తాడు మత్తుది. ఇంకా తీసుకొచ్చేసి ఇలా ఇస్తాడు, తీసుకో లహరి అని అంటూ ఇస్తే తను ఇద్దరు జ్యూస్ తాగుతూ ఉంటారు. ఇక లహరిని పొగిడేస్తూ ఇంకా తన మీద ఇలా కసిగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే లహరికి అర్థమవుతూ ఉంటుంది, ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటూ ఉంటే ఏం లేదులే అని అంటూ ఇంకా అలా మాట్లాడేసి మా ఇంటికి వెళ్దాం అది ఇదని చెప్తూ ఉంటాడు.